AndhraPradeshకు సంబంధించి వార్డు సచివాలయ ఉద్యోగులకు షాక్ అనే చెప్పాలండి. కొత్తగా రూల్స్ మారిపోతూ ఉన్నాయి. ఇకపై నుంచి వాళ్ళు ఎలా చేస్తే కుదరదు, ఇలా నో పర్మిషన్ అంటూ కొన్ని హద్దులు పెట్టారు. వాటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇది పెద్ద అలర్ట్ అని చెప్పాలి. ఇకపై రోజు విధులకు ఖచ్చితంగా హాజరు కావాల్సిందే. నిర్ణీత సమయంలోగా యాప్లో హాజరు నమోదు తప్పకుండా చేయాలి. ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఉద్యోగులు తమ విధులకు ఖచ్చితంగా హాజరు కావాల్సిందని చెప్తా ఉన్నారు. అధికారులు చెప్పారని ఇతర కార్యాలయాల్లో పనిచేయడం లేదా క్షేత్రస్థాయి పరిశీలన పేరుతో బయట తిరగడం వంటివి ఇకపై అనుమతించరు. ప్రతిరోజు నిర్ణీత సమయంలోగా యాప్లో తమ హాజరును తప్పనిసరిగా నమోదు చేయాల్సిందే. రీసర్వేలో పాల్గొంటున్న కొందరు సర్వేయర్లకు మాత్రమే ఈ నిబంధనల నుంచి మినహాయింపు ఉంటుంది. మిగిలిన వారందరూ ఈ నియమాన్ని పాటించాల్సి ఉంటుంది. ఒకవేళ క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్ళడం తప్పనిసరి అయితే అందుకు అధికారుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి అంటా ఉన్నారు. రాష్ట్ర సచివాలయ శాఖ ఈ మేరకు అవసరమైన చర్యలు చేపట్టి ఇటీవల జరిగిన కలెక్టర్ల సదస్సులో గ్రామ వార్డు సచివాలయాల పనితీరుపై చర్చ జరిగింది. ఈ చర్చలో సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది పనితీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండడం లేదన్న సమాచారంతో సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని సీఎం ఆదేశించారండి. ఈ ఆదేశాల మేరకు అధికారులు వెంటనే చర్యలు చేపట్టారు. ఈ కొత్త నిబంధనల వల్ల సచివాలయ సేవలకు ప్రజలకు మరింత చేరువ అవుతారని అధికారులు అయితే భావిస్తూ ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేయాల్సిన ఉద్యోగులు చాలామంది ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో అనధికారికంగా డిప్యూటేషన్లపై పనిచేస్తున్నారని గుర్తించడం అయితే జరిగిందట. ఈ విషయాన్ని గమనించిన సచివాలయ శాఖ ఈ వ్యవహారాన్ని రద్దు చేసింది. అంతేకాదు, రీసర్వేలో పాల్గొంటున్న సర్వేయర్లు మినహాయింపు ఇచ్చారు. అయితే మిగిలిన సిబ్బంది ఖచ్చితంగా సచివాలయాల్లోనే పనిచేయాలి. అయితే ఈ రీసర్వేలో పాల్గొంటున్న సర్వేలలో కూడా అందరికీ మినహాయింపు లేదు. జాయింట్ కలెక్టర్ సూచించిన వారికి మాత్రమే వెసులుబాటు ఉందని గమనించాలి. రీసర్వేలో పనిచేస్తున్న సర్వేయర్లు కూడా కొన్ని నిబంధనలు అయితే విధించారు. వారు పనిచేస్తున్న ప్రాంతంలోనే హాజరు నమోదు చేసుకోవాలి. ఇది వారి పనితీరును పర్యవేక్షించడానికి ఉపయోగపడుతుందని చెప్తా ఉన్నారు. ఈ చర్యలన్నీ సచివాలయ వ్యవస్థను బలోపేతం చేయడం కోసమే ఉద్దేశించినవని చెప్తా ఉన్నారు. సచివాలయాల పర్యవేక్షణ కోసమైతే అధికారుల నియామకాలకు సంబంధించి 3 దశల్లో జిల్లా, పురపాలక మండల స్థాయిల్లో ఏర్పాటు పూర్తయ్యాయి. జిల్లా స్థాయిలో పర్యవేక్షణ కోసం ప్రతి జిల్లాకు ఒక అధికారిని నియమిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉమ్మడి 13 జిల్లాల్లో అధికారులు ఉన్నారు. మరో 13 మంది త్వరలో ఈ బాధ్యతలు స్వీకరించబోతా ఉన్నారు. పురపాలక నగరాల సంస్థలు, నగర పంచాయతీలకు ఒక్కో అధికారి చొప్పున మొత్తం 123 మందిని కేటాయిస్తారు. ఇది పట్టణ ప్రాంతాల్లోని సచివాలయ పర్యవేక్షణను పటిష్టం చేస్తుంది. మండలాల వారీగా చూస్తే ప్రతి మండలానికి ఒక అధికారి చొప్పున 660 మందిని నియమిస్తారట. ఇప్పటికే 600 మంది ఎంపిక పూర్తయిందని చెప్తున్నారు. మిగిలిన మండలాలకు వచ్చే నెల మొదటి వారంలో అధికారులు అందుబాటులోకి వస్తారు. ఈ నియామకాలతో సచివాలయ పనితీరు మెరుగుపరచడానికి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాక గ్రామ వార్డు సచివాలయ పేర్లు కూడా మారబోతూ ఉన్నాయి. ఇకపై స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డుగా మార్చబోతూ ఉన్నారు. ఇటీవల కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విధంగా ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మార్పునకు సంబంధించి ప్రతిపాదనల్ని అధికారులు ప్రభుత్వం ఆమోదయోగం కోసం పంపారు.